ఓం శాంతి. ఈరోజు జూలై ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్మృతి ద్వారానే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, ఆత్మ సతోప్రధానంగా తయారవుతుంది. అందువలన స్మృతి యాత్ర పైన విశేషంగా శ్రద్ధ ఉంచుకోవాలి అంటున్నారు బాబా. ప్రశ్న: తండ్రి ఒక్కరిపైనే ప్రేమ కలిగిన పిల్లల యొక్క చిహ్నాలు, గుర్తులు ఎలా ఉంటాయి? సమాధానం: మొదటి పాయింట్, ఒకవేళ ఒక్క తండ్రిపైనే ప్రేమ ఉంది అంటే తండ్రి దృష్టి వారిని పరివర్తన చేస్తుంది, అంటే తృప్తిపరుస్తుంది, దృష్టి ద్వారా తృప్తి కలుగుతుంది. రెండవ పాయింట్, వారు పూర్తిగా నిర్మోహులుగా ఉంటారు. మూడవ పాయింట్, ఎవరైతే అనంతమైన తండ్రి ప్రేమను ఇష్టపడతారో వారు మరెవ్వరి ప్రేమలో కూడా చిక్కుకోరు అంటున్నారు బాబా. నాలుగవ పాయింట్, అసత్య దేశములోని అసత్య మానవులతో వారి బుద్ధి తెగిపోతుంది. బాబా మీకు ఇప్పుడు ఇచ్చేటటువంటి ప్రేమ అవినాశిగా అయిపోతుంది. సతీయుగంలో కూడా మీరు పరస్పరంలో చాలా ప్రేమగా ఉంటారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సర్వశక్తివంతుడైన తండ్రితో మీ బుద్ధి యోగాన్ని జోడించి వారి ద్వారా బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. ఆత్మను సతో ప్రధానంగా తయారు చేసుకోవాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ కూడా తికమక పడకూడదు. రెండవ పాయింట్, చదువును బాగా చదువుకొని మీ పైన మీరే దయ చూపుకోవాలి. తండ్రి సమానంగా ప్రేమ సాగరులుగా అవ్వాలి. తండ్రి ప్రేమ ఎలాగైతే అవినాశిగా ఉంటుందో అలాగే అందరిపై అవినాశి సత్యమైన ప్రేమను ఉంచుకోవాలి. మోహజీతులుగా అవ్వాలంటే మోహాన్ని ఉంచుకోకూడదు, సత్యమైన ప్రేమను ఉంచుకోవాలి. ఈరోజు వరదానం, అనుభూతి శక్తి ద్వారా మధురమైన అనుభవాన్ని చేసేవారు సదా శక్తిశాలి ఆత్మ భవ. వరదానం యొక్క వివరణ. ఈ అనుభూతి శక్తి చాలా మధురమైన అనుభవం అనేది చేయిస్తుంది. ఒకసారి స్వయాన్ని తండ్రి కంటి పాప ఆత్మను అనగా కళ్ళలో ఇమిడిపోయినటువంటి శ్రేష్టమైన బిందువుని అని అనుభవం చేయండి. ఒక్కోసారి మస్తకం పైన ప్రకాశిస్తూ ఉన్న మస్తకమణిని, ఒక్కోసారి స్వయాన్ని బ్రహ్మాబాబాకు సహయోగిగా ఉన్న కుడి భుజాన్ని, బ్రహ్మాబాబా భుజాలని అనుభవం చేయండి. ఒక్కోసారి అవ్యక్త ఫరిస్తా స్వరూపాన్ని అనుభవం చేయండి. ఈ అనుభూతి శక్తిని పెంచుకుంటే శక్తిశాలిగా అవుతారు. అప్పుడు చిన్న మచ్చ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాక దానిని పరివర్తన కూడా చేసుకుంటారు అంటున్నారు బాబా. స్లోగన్: అందరి హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటే మీ పురుషార్థము సహజంగా అయిపోతుంది. పురుషార్థం సహజమవుతుంది. మంచిది. ఓం శాంతి.